ఇక మనం మిగతా వార్తల్లోకి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం ఇక మరో అంశాన్ని కూడా చూడొచ్చు ఇక రాష్ట్ర కూడా ఏంది అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి నానా రకాలుగా హంగామా చేసింది నానా రకాలుగా హామీలు ఇచ్చిన పరిస్థితి మనందరికీ తెలిసిన విషయం ఎందుకంటే ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలు నాలుగు వందల ఇరవై హామీలకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి యువతకు కూడా తెలిసిన విషయమే మేము దానిని ఒక బైబిల్ కురాను లేదా భగవద్గీతలా భావిస్తున్నాం వీటన్నింటినీ కూడా నెరవేరుస్తాం ఖచ్చితంగా కూడా ఆరు గ్యారెంటీలను ప్రజలకు అందిస్తామంటూ కాంగ్రెస్ పార్టీ చెప్పిన అంశాలు చూశారు దాంట్లో ప్రధానంగా గత ప్రభుత్వం పది సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు డబల్ బెడ్రూమ్ కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇన్లకు సంబంధించి నుంచి పూర్తి స్థాయిలో పంపిణీ చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది దాంట్లో ప్రధానంగా కూడా చాలా చోట్ల అన్ని జిల్లాలలో కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్లను నిర్మించడం నిర్మించి ఎన్నికల కోడ్ వల్ల దాన్ని పంచలేకపోయిన పరిస్థితులు కూడా మనం చూసాం అయితే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన చిత్ర విచిత్రం ఒకసారి చూడండి ఏది ఇల్లు పూర్తి అయిపోయింది బిల్ ఏమైంది ఫ్లెక్సీ కట్టి ఇందిరమ్మ లబ్ధిదారుల నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది ఇల్లు పూర్తయిన బిల్లు రాకపోవడంపై ఇందిరమ్మ లబ్ధిదారులు వినూత్న రీతిలో నిరసన చేపట్టింది ఇది కామారెడ్డి జిల్లా నాగిరెడ్డిపేట మండలం అక్కంపల్లికి చెందిన ఈశ్వరమ్మకు ఇందిరమ్మ ఇల్లు మంజూరైంది ఇందిరమ్మ కమిటీ సభ్యులు వచ్చి మరీ మొగ్గు పోసారు బంగారం కుదవబెట్టి అప్పు తెచ్చి ఈశ్వరమ్మ తన ఇంటి నిర్మాణం పూర్తి చేస్తుంది మూడు దశలలో రావాల్సిన బిల్లులలో ఇంతవరకు ఒకటి కూడా రాలేదు దీంతో తనకు బిల్లు మంజూరు చేయాలని కోరుతూ ఆమె ఇంటి ముంగట ఇగో ఇట్లా ఫ్లెక్సీలు పెట్టి ఇక్కడ నిలుసుకుని నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అర్థమైందా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఏంది అంటే ఒక సినిమాలో కోట శ్రీనివాస్ ఉంటాడు కదా దాంతోపాటు రాజేంద్ర ప్రసాద్ ఇంకా మిగతా యాక్టర్లు ఉంటారు కదా ఆ వరండాల ఊకొని ఆ కొన్ని ఏలాడదీసి అదే చికెన్ అనుకుని తినో అని అక్కడ తెల్లబూ అది అనుకుంటా ఇది చికెన్ కర్రీ అనుకుంటా ఆస్వాదించమంటారు కదా ఈ తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గంతే ఆర్ గ్యారెంటీలను చూసుకోవాలి అవి అమలైన అని మనం ఆస్వాదించాలి అవి అయ్యేది లేదు పోయేది లేదు సో తెలంగాణలో జరుగుతున్న అంశం కూడా గిదే అనే విషయం తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం సో మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరామ ఇళ్ళకు సంబంధించి అంటే లబ్ధిదారులకు సంబంధించి మూడు స్టేజీలలో అంటే ముగ్గు పోసిన తర్వాత గూడలు లేసిన తర్వాత స్లాప్ పడ్డ తర్వాత ఇట్లా మూడు దశలలో పూర్తి స్థాయిలో వాళ్ళకు బిల్లులు మంజూరు చేస్తామంటూ ప్రభుత్వం గతంలో చెప్పింది చాలా సందర్భాలలో ఎక్కడ ఒక చోట మంత్రులు వెళ్ళడము ఎమ్మెల్యేలు వెళ్ళడము లేదా ప్రభుత్వానికి సంబంధించిన అధికార ఘనం వెళ్ళడమో అక్కడికి వెళ్ళి ఫోటోలు దిగడం దాన్ని పబ్లిసిటీ చేసుకున్నాం అంటే ప్రచార అస్త్రాలుగా మార్చుకునే ప్రయత్నం చేసింది కానీ వాస్తవానికి ఇక్కడ జరిగే విషయం ఏంటంటే అక్కడ రియాలిటీగా చాలామంది లబ్ధిదారులకు అందకపోవడంతో ఈ విధంగా నిరసన వ్యక్తం చేయాల్సిన పరిస్థితి ఏర్పడిన అంటే తెలంగాణలో ఏం జరుగుతుంది అనేది ఒకసారి ఆలోచించాలి ఇల్లు పూర్తయినప్పటికీ కూడా బిల్లు ఇస్తలేదు చాలామంది ఏంది అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడికి సంబంధించిన ఇంద్రమ్మ కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇల్లు మంజూరు చేసే ప్రయత్నంలో భాగంగా ముగ్గు పోసేటప్పుడు ఫోటో